కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులారా, గాంధేయ వాదులారా, తెలుగు తల్లి ముద్దు బిడ్డలారా, భారతమాత ముద్దు బిడ్డలారా, మీ అందరికీ వందనం, అభివందనం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇది ఒక విప్లవాత్మకమైన, ఒక చరిత్రాత్మకమైనటువంటి పథకం. ప్రపంచంలోనే, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద ఉపాధి హామీ పథకం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇది కాంగ్రెస్ పార్టీ మానస పుత్రిక, కాంగ్రెస్ పార్టీ మానస పథకం. త్యాగశీలి సోనియమ్మ గారి నాయకత్వంలో, మార్గదర్శకత్వంలో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో 2005లో దీన్ని చట్టం చేయడం, 2006 ఫిబ్రవరి 2న దీన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ మానస పత్రిక, కాంగ్రెస్ పార్టీ మానస పథకం. ఇది ఈ పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తల్లి బిడ్డల అనుబంధం, పేగుబంధం ఉంది. ఎందుకంటే ఈ పథకాన్ని ప్రారంభించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో, సింగనమల నియోజకవర్గంలో, సింగనమల మండలంలో, బండ్లపల్లి అనే గ్రామంలో 2006 ఫిబ్రవరి 2న ఆనాటి భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, పులివెందుల పులిబిడ్డ, రాయలసీమ కన్నబిడ్డ, ఆంధ్ర అనుగ బిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఇది తల్లి బిడ్డల పేగుబంధం. ఇక మూడవ అంశం, ఇది పల్లె ప్రజల పాశుపతాస్త్రం. ఇది పల్లె ప్రజల పాశుపతాస్త్రం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేద గ్రామీణులకు వాళ్ళ వలసలు నివారించే దానికోసం, ఉపాధి కల్పించే దానికోసం, జీవన భద్రత కల్పించే దానికోసం చేపట్టినటువంటి మహత్తరమైన పథకం ఇది. ఈ పథకం రాకముందు ప్రత్యేకించి ఎండాకాలంలో పనులు లేని కాలంలో ప్రపంచంలోనే అత్యంత వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మన రాయలసీమ ప్రాంతంలో, ప్రత్యేకించి అనంతపురము మన ఆ ప్రాంతంలో కూలీలకు పనులు లేక చిన్న బిడ్డలను, ముసలి వాళ్ళను ఇంటికాడ వదిలిపెట్టి వయసోళ్ళందరూ, పెద్దోళ్ళందరూ అటు చెన్నైకో, బెంగళూరుకో, హైదరాబాద్కో, పక్కన నగరాలకో, పట్టణాలకో వలసపోయేవాళ్ళు. నెలల తరబడి వయసోళ్ళు వచ్చేసి అక్కడ ఉండేవాళ్ళు. ఎండకు ఎండుచు, వానకు నానుచు, చలికి తట్టుకుంటూ అక్కడ ఉండేవాళ్ళు. ఇక్కడ ఇంటికాడ ముసిలోళ్ళు, పిల్లోళ్ళు ఉండేవాళ్ళు.
ఇటువంటి పరిస్థితుల్లో గ్రామీణ వలసలు నివారించాలి, గ్రామీణ ప్రజలకు వచ్చేసి జీవన భద్రత కల్పించాలి, ఉపాధి హామీగా ఇవ్వాలనే యొక్క మహత్తరమైన ఆశయంతో ఈ యొక్క మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం. దీనికి మహాత్మా గాంధీ పేరు పెట్టడం జరిగింది. ఎందుకు ఆ పేరు పెట్టడం జరిగింది? మహాత్మా గాంధీ జాతి పిత, ప్రపంచ నేత, సత్యము, అహింస, సత్యాగ్రహం అనే యొక్క ఆయుధాలు, ఆయన ఆయుధాలు ఇంద్రుని వజ్రాయుధం కంటే, అర్జునుని గాండీవం కంటే, కృష్ణ పరమాత్మ చక్రాన్ని కంటే కూడా పవర్ఫుల్ ఆయుధాలు సత్యము, అహింస, సత్యాగ్రహం అనే గాంధీ ఆయుధాలు. ఆ ఆయుధాలతో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధినేతలను భారతదేశపు పొలిమేరల నుండి తరిమి తరిమి కొట్టి భాష్యమత దాస శృంఖలాలను ఛేదించినటువంటి నేత మహాత్మా గాంధీ. ఆయన పేరు తలుసుకుంటేనే రక్తం ఉప్పొంగిపోతుంది, మనసులో ఒక అనిర్చన భావన కలుగుతుంది, ఒక మానవత్వం పెలుగుతుంది, ఒక జాతీయత భావం వస్తుంది, ఒక బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలనే భావన వస్తుంది. ఇన్నైనప్పటికీ అహింసా మార్గంలోనే చేయాలనిపిస్తుంది. కాబట్టి అటువంటి అహింసామూర్తి. అదే కాకుండా ఆయన ఏం ఆశించాడు? దేశ స్వరాజ్యమే కాదు, గ్రామ స్వరాజ్యం కావాలనుకున్నాడు. దేశ స్వరాజ్యం నిలబడదు, గ్రామ స్వరాజ్యం సాధిస్తేనే దేశ స్వరాజ్యం నిలబడుతుందని భావించి గ్రామ స్వరాజ్యం కోసం కలలు కన్నటువంటి గ్రామీణ నేత మహాత్మా గాంధీ. భారతదేశపు ఆత్మ గ్రామాల్లో నివసిస్తుందని చెప్పాడు మహాత్మా గాంధీ. కాబట్టి ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం గ్రామీణ ప్రాంతాల కోసం కాబట్టి. ఈ